Hi students, welcome to my channel. ఈ వీడియోలో మనం kalki అవతారం గురించి తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, వీడియో చూసే ముందు వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇలా లైక్ చేయడం ద్వారా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ కోసం ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తూనే ఉంటాను అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన మాటలు. మహావిష్ణువే అవతారం ధరించి ధర్మ సంస్థాపన చేయడానికి భూమిపైకి వస్తాడని మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పటి వరకు 9 అవతారాల్లో శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చారు. కలియుగంలో స్వామి దర్శనమిచ్చే 10వ అవతారమే kalki. మనం కలియుగంలో ఎక్కడ ఉన్నామో తెలుసుకుందాం. వేదాలు, మహాభారతం, పురాణాలని వేదవ్యాస మహర్షి వివరించారు. kalki అవతారం ఎప్పుడు వస్తుంది, దానికి ముందే ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, అనేక విషయాలని చాలా వివరంగా చెప్పారు. kalki అవతారం ఎప్పుడు వస్తుందనే విషయాన్ని తెలుసుకోవాలంటే ముందుగా యుగాల గురించి మనం తెలుసుకోవాలి. వేదాలను అనుసరించి మొత్తం 4 యుగాలు. అందులో మొదటిది సత్యయుగం. దీనిని కృతయుగం అని కూడా అంటారు. ఈ యుగంలో ధర్మం 4 పాదాల మీద నడిచింది. ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో గడిపారు. అకాల మరణాలు ఉండవు. రెండో యుగం త్రేతాయుగం. ఈ యుగం భగవంతుడు శ్రీరామచంద్రుడిగా అవతరించి రావణ సంహారం చేసి ధర్మ సంస్థాపన చేశారు. ఇందులో ధర్మం 3 పాదాలపై నడిచింది. మూడవది ద్వాపర యుగం. భగవంతుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ద్వాపర యుగంలో ధర్మం 2 పాదాలపై నడిచింది. 3 యుగాల తరువాత వచ్చే నాలుగో యుగం కలియుగం. ప్రస్తుతం మనం కలియుగంలో ఉన్నాం. ఇది మొత్తం 4,00,032 సంవత్సరాలు. హిందూ బౌద్ధ కాలమానాలకు ఆధార గ్రంథమైన సూర్య సిద్ధాంతం ప్రకారం 3102 BC ఫిబ్రవరి 18న అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైందని చెబుతారు. కృష్ణుడు సరిగ్గా అదే సమయానికి అవతారం చాలించడంతో ఇది మొదలైనట్లు పరిగణిస్తారు. ప్రతి యుగంలోనూ 4 పాదాలుంటాయి. కలియుగంలోనూ కూడా 4 పాదాలుంటాయి. ప్రస్తుతం మనం ప్రథమ పాదంలో ఉన్నాం. అంటే మనం మొదటి పాదంలో ఉన్నాం. మన నిత్య పూజా విధానంలో వచ్చే సంకల్పంలోనూ కలియుగే ప్రథమ పాదే అని స్పష్టంగా చెప్పారు. కలియుగం చివరి పాదంలో kalki రూపంలో భగవంతుడు అవతరించి దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ చేసి తిరిగి సత్యయుగాన్ని స్థాపిస్తాడు. kalki అవతారానికి ముందు జరిగే కొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకి ఉండే మొత్తం 10 అవతారాల్లో చివరి అవతారం kalki.
ఈ kalki అవతారం రాకముందు కొన్ని సంఘటనలు జరుగుతాయి. యజ్ఞాలు, యాగాలు క్రమంగా తక్కువ అవుతాయి. అలానే జీవహింస, మాంసం తినేది చాలా విపరీతంగా పెరిగిపోతుంది. వివాహ వ్యవస్థ కూలిపోతుంది. అలానే తల్లిదండ్రులపై గౌరవం పిల్లలకి తగ్గిపోతుంది. పిల్లలు తల్లిదండ్రుల యొక్క బాధ్యతలను కూడా వదిలేస్తారు. భర్తను గౌరవించే భార్య, భార్యలను ప్రేమగా చూసుకునే భర్తలు ఉండరు. పురుషుల ఆయుర్దాయం 18 సంవత్సరాలకే పూర్తవుతుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలతో మనుషులు జీవనం సాగిస్తూ ఉంటారు. మానవుడు వినియోగించే ప్రతి వస్తువు కల్తీ అయిపోతుంది. వసంతకాలంలో అకాల వర్షాల వల్ల చెట్లు, పువ్వులు, పండ్లు తగ్గిపోతాయి. ప్రజల ధన, మాన, ప్రాణాలను కాపాడాల్సిన పాలకులు నిర్భయంగా దోచుకుంటారు. ప్రజలను భయపెట్టి పాలకులు బతుకుతారు. బ్రాహ్మణులు వేద అధ్యయనాన్ని వదిలేస్తారు. ధర్మశాస్త్రాలను, ఆచారాలను వదిలేసి శరీర సుఖాలకి ప్రజలు అలవాటు పడతారు. పిల్లలు ఆలస్యంగా పుడతారు. దానం చేసేవాడు లేక దొంగతనాలు విపరీతంగా పెరిగిపోతాయి. తాగే నీళ్ళ నుంచి పసిపిల్లలు తినే ఆహారం వరకు ప్రతిదీ అమ్మకానికి పెడతారు. కలియుగం చివరి పాదంలో ధర్మం పూర్తిగా గాడి తప్పిన సమయంలో శంబల అనే గ్రామంలో విష్ణుశేయుడు అనే బ్రాహ్మణ కుటుంబంలో kalki జన్మిస్తాడు. ఇప్పుడు kalki జన్మించిన తర్వాత జరిగే కథ గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు పదో అవతారం kalki. ఆయన అవతరించినందుకు గుర్తు పాపులందరికీ భగంధర వ్యాధి వచ్చి రక్తం కారుతూ పురుగుల్లా రాలిపోతారు. ఎక్కడ చూసినా వ్యాధులు ఎక్కువ అవుతాయి. ప్రజలను హింసించి అధికార గర్వంతో బతుకుతున్న ప్రభువులు, పాలకులు అంతం చేయడానికి శ్వేతాశ్వాన్ని ఎక్కి, శ్వేత అశ్వం అంటే తెలుపు గుర్రం, ఆ తెలుపు గుర్రాన్ని kalki ఎక్కి కాషాయ పతాకం ధరించి kalki దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ చేసి ధర్మ సంస్థాపన చేసి అవతారం చాలిస్తాడు.